Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ఇజ్రాయిల్ పై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపించింది. రాజధాని టెల్ అవీవ్ లక్ష్యంగా భారీ సంఖ్యలో బ్లాస్టింగ్ క్షిపణులు ప్రయోగించింది ఇరాన్. నిమిషాల వ్యవధిలో వందలాది మిసైళ్లు, రాకెట్లు దూసుకొచ్చాయి. టెల్ అవీవ్తో పాటు సమీపంలోని జెరూసలేం తదితర ప్రాంతాల్లో భారీ పేలుళ్లతో దద్దరిల్లిపోయింది. పలు భవనాలు దెబ్బతిన్నాయి. ఇరాన్కు దన్నుగా హెజ్బుల్లా కూడా టెల్ అవీవ్ పైకి మిసైళ్లు ప్రయోగించింది. దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ దేశవ్యాప్తంగా విమానాశ్రయాలన్నింటినీ మూసేసింది. ప్రజలందరినీ అప్రమత్తం చేసింది. బంకర్ సైరన్లు నిరంతరాయంగా మోగాయి. ప్రాణాలు కాపాడుకునేందుకు జనం బంకర్లు, సురక్షిత ప్రాంతాలకేసి పరుగులు తీశారు. జోర్దాన్ రాజధాని అమాన్ పైకి కూడా మిసైళ్లు దూసుకెళ్లి కలకలం రేపాయి. ఓవైపు ఇజ్రాయెల్ పై వైమానిక దాడులకు పాల్పడుతూనే టెల్ అవీవ్లో ఇరాన్ ఉగ్రవాదుల్ని రంగంలోకి దించింది. టెల్ అవీవ్లోని ఓ మెట్రో స్టేషన్లో కాల్పులకు తెగబడ్డారు. ఈ కాల్పుల్లో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అప్రమత్తమైన ఆర్మీ ఇద్దరు ఉగ్రవాదుల్ని హతమార్చింది. ఈ దాడుల నేపథ్యంలో ఇరాన్కు ఇజ్రాయిల్ తీవ్ర హెచ్చరికలు చేసింది.
אזרחי ישראל, בפתח דבריי אני שולח תנחומים למשפחות נרצחי הפיגוע הנפשע ביפו ואיחולי החלמה שלמה לפצועים.
తమ నుండి ఇరాన్ను ఎవ్వరూ కాపాడలేరు అంటూ హెచ్చరించింది. ఇరాన్ పాలకులకు ఇజ్రాయిల్ ప్రధాని నేతన్యాహు వార్నింగ్ ఇచ్చారు.
כמו במתקפת הטילים, גם מאחורי הפיגוע הזה יש יד מכוונת ורצחנית.
ఇరాన్లో నిరంకుశ పాలనను అంతం చేసి ప్రజలకు స్వేచ్ఛ కల్పిస్తామని ప్రకటించారు.
היא מגיעה מטהרן.
తగిన గుణపాఠం చెప్తామని అన్నారు.
הערב איראן שוב תקפה את ישראל במאות טילים.
పోరాడతాం, ఖచ్చితంగా గెలిచి తీరుతామంటూ ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ప్రకటించారు.
המתקפה הזאת נכשלה. היא סוכלה.
ఇరాన్ చర్యలు మొత్తం మధ్య ఆసియా ప్రమాదంలోకి నెట్టేశాయని అన్నారు. మధ్య ఆసియా మొత్తాన్ని ఇరాన్ యుద్ధంలోకి తీసుకొచ్చిందన్నారు. ఇరాన్కు తగిన గుణపాఠం చెప్తామన్నారు. ఈ దాడులకు ఇరాన్ పర్యవసానాలు ఎదుర్కోక తప్పదు అంటూ పేర్కొన్నారు నేతన్యాహు. దాడుల నేపథ్యంలో ఇజ్రాయిల్ ప్రభుత్వం దేశం మొత్తం సైరన్ మోగించి ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తెలిపింది. ఇజ్రాయిల్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ అప్రమత్తమైంది. తమపై క్షిపణుల దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయిల్ ప్రకటించిన నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలకు దిగింది. తమ సుప్రీం లీడర్ ఖమేనీని సురక్షిత ప్రాంతానికి తరలించింది. అనంతరం ఇజ్రాయిల్ వార్నింగ్ కు ఇరాన్ ధీటుగా బదులిచ్చింది.
لازم رو به انجام رسوند. فقط پایگاه های نظامی زده شد، سه پایگاه هوایی نظامی اصلی رژیم صهیونیستی، موساد به عنوان مرکز ترور.
ఇజ్రాయిల్ దాడులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఇరాన్ ప్రకటించింది. ఇజ్రాయిల్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ మరోసారి వార్నింగ్ ఇచ్చింది. ఇది శాంపిల్ మాత్రమేనని, అసలు దాడులు త్వరలోనే ఉంటాయని ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ హెచ్చరించారు. తమ దేశాన్ని కాపాడుకోవడానికి దేనికైనా సిద్ధమని ప్రకటించారు. అసలు ఈ రెండు దేశాల మధ్య వైరం ఈ మధ్య కాలంలో ఎప్పుడు మరింత ముదిరిందో ఇప్పుడు చూద్దాం.
జూలై టెహ్రాన్లో ఉన్న హమాస్ నేత ఇస్మాయిల్ హనియే బాంబు దాడుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ చర్య వెనుక ఇజ్రాయిల్ ఉండటంతో ఇరాన్ ఆగ్రహంతో ఊగిపోయింది. తమ దేశ అతిథిగా ఉన్న హనియే హత్యకు ప్రతీకారం ఉంటుంది అని హెచ్చరికలు జారీ చేసింది. తాజాగా ఇరాన్కు అత్యంత సన్నిహితుడైన లెబనాన్కు చెందిన హెజ్బొల్లా అగ్రనేత నస్రల్లాను ఇజ్రాయిల్ వైమానిక దాడుల్లో చంపేసింది. దీంతో ఇరాన్ ఆగ్రహం తారాస్థాయికి చేరింది. రెండు రోజుల క్రితం యెమెన్లోని హౌతీ స్థావరాలపైన టెల్ అవీవ్ భీకరమైన దాడి చేసింది. హమాస్, హెజ్బొల్లా, హౌతీలు ఇరాన్కు అనుకూల వర్గాలు. వీరికి ఇరాన్ శిక్షణ ఇస్తోంది. వీటిపైన దాడులు చేయడంతో స్పందనగా ఇరాన్ దాడులు చేసింది. ఈ ఏడాది ఏప్రిల్లో సిరియా పైన ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇరాన్కు చెందిన సైనిక అధికారులు చనిపోయారు. దీంతో ప్రతీకారంగా ఇరాన్ డ్రోన్లు, క్షిపణులతో ఇజ్రాయెల్ పైన దాడులు చేసింది. వీటిని అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ అడ్డుకుంది. తాజాగా తమ అనుకూల దళం నేతలను చంపడంతో గుర్రుగా ఉన్న ఇరాన్ మరోసారి దాడి చేసింది. గతంలో ఇరాన్ దాడులకు ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ముఖ్యంగా ఇరాన్ అణు కేంద్రాలు ఉన్న సమీప ప్రాంతాలలో డ్రోన్లతో దాడులు చేయడం గమనార్హం. తాజాగా ఇజ్రాయెల్ దాడులు చేస్తే అది ఎంత తీవ్రతతో ఉంటాయన్న అంశాలపైన ఆందోళనలు ఏర్పడ్డాయి. అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఇరాన్కు తీవ్రంగా హెచ్చరించారు. ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమైతే అమెరికాతో పాటు పాశ్చాత్య కూటమి రంగంలోకి దిగే అవకాశం ఉంది. దీంతో యుద్ధం మరిన్ని దేశాలకు విస్తరించే ప్రమాదం పొంచి ఉంది. మరోవైపు ఇజ్రాయిల్లోని భారత రాయబార కార్యాలయం ఉద్యోగులకు భారత సూచనలు చేసింది. భారతీయ పౌరులందరూ అప్రమత్తంగా ఉండాలని, స్థానిక అధికారులు జారీ చేసిన భద్రతా ప్రోటోకాల్కు కట్టుబడి ఉండాలని కోరింది. ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులు అంతా జాగ్రత్తగా ఉండాలని రాయబార కార్యాలయం కోరింది. దేశంలో అనవసర ప్రయాణాలు ఆపేయాలని కోరింది. సెక్యూరిటీ ఉండే ప్రదేశాలకు చాలా దగ్గరగా ఉండాలని సూచించింది. ఎంబసీ పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తుంది అని, భారతీయులు అందరి రక్షణ కోసం ఇజ్రాయెల్ అధికారులతో క్రమం తప్పకుండా టచ్లో ఉంటామని వెల్లడించింది. మరోవైపు ఇరాన్ మిసైల్ దాడిపైన ఐక్యరాజ్య సమితి అప్రమత్తమైంది. తక్షణమే కాల్పులను విరమించాలని పిలుపునిచ్చింది. ఇజ్రాయెల్పై ఇరాన్ మిసైళ్ల దాడి పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం పైన చర్చించనుంది. ఈ క్రమంలోనే ఐరాస మరోమారు నేడు సమావేశం జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా పశ్చిమాసియా యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తోంది. ఇప్పటికే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు భగ్గుమన్నాయి. రానున్న రోజుల్లో యావత్తు ప్రపంచం ఈ వార్తో తీవ్రమైన నష్టాలని, కష్టాలని చవిచూడనుంది.